బెజ్జూరు మండల కేంద్రంలో జరుగుతున్న ఈ మీడియా సమావేశానికి వచ్చిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మిత్రులారా, చాలా ఆనందంగా ఉంది ఈరోజు బెజ్జూరు మండల కేంద్రంలో మళ్ళొకసారి మిమ్మల్ని అందరినీ కలిసి ఈ ప్రాంత సమస్యల మీద, నియోజకవర్గ సమస్యల మీద ముచ్చటిస్తున్నందుకు. మరి ముందు అత్యంత అత్యవసరమైన సమస్య, ప్రజల జీవనోపాధికి సంబంధించిన సమస్య, ఈరోజు ఆకలికి సంబంధించిన సమస్య ఈ పోడు భూముల వ్యవహారం. నిన్నటి నుంచి నేను నియోజకవర్గంలో అంతా కూడా పర్యటిస్తున్నా. ప్రజలకు సంఘీభావంగా మరి చింతలమానేపల్లి మండలం భీమ్దా గ్రామంలో, బండపల్లి గ్రామంలో అయితే నేను ఈరోజు ఉదయం మరి ఆరెగూడ పెద్దబండ గ్రామంలో అయితేనేమి, అదేవిధంగా ఇంతకుముందే పాపన్నపేట, మూగవెల్లి గ్రామాల్లో కూడా నేను తిరగడం జరిగింది. నేను మళ్ళొకసారి ఫారెస్ట్ అధికారులకు మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మానవతా దృక్పథంతో మీరు ఈ పేద రైతులను వేధించకండి. వీళ్ళెవ్వరు కూడా భూస్వాములు కాదు. రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళే. వీళ్ళు బతుకు తెరువు కోసం పోడు చేసుకున్నారు మాత్రమే తప్ప వాళ్ళు ఏదో ఫామ్ హౌస్లు కట్టుకోవడానికో, లేకపోతే పార్టీలు చేసుకోవడానికో, మరి అంగులు ఆర్భాటాలు చూపించుకోవడానికో వాళ్ళు పోడు చేసుకున్న వాళ్ళు కారు. అదేవిధంగా మరి పాపన్నపేట లాంటి గ్రామాలు, మూగవెల్లి లాంటి గ్రామాలు ఒక నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాల క్రితం వరదలు వస్తే ఆ వరదల్లో ప్రజలందరూ చనిపోకుండా ఆనాడున్న ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా వాళ్ళని ఎత్తైన ప్రాంతాలకు తీసుకొని వచ్చిండ్రు. వాళ్ళ బతుకు తెరువు కోసం ఆనాడు పోడు చేసుకోమని చెప్పిండ్రు, వాళ్ళు పోడు చేసుకున్నారు. మీరు కూడా గత నలభై సంవత్సరాల నుంచి వాళ్ళని అలో చేస్తున్నారు. కానీ విచిత్రంగా ఈ సంవత్సరం నుండే వాళ్ళందరినీ మీరు ట్రాక్టర్లు పట్టుకొని పోకూడదు, పత్తి కట్టే పెరగకూడదు, అదేవిధంగా చేస్తే అరకతోనే పోవాలి, మీరు భూములన్నీ వాపస్ ఇచ్చేయాలి అనే ధమ్కీలు ఇలా రోజు గ్రామాల్లో వినపడుతున్నాయి. ఇలా ప్రజలందరూ కూడా బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారు. నేను మళ్ళొకసారి ఫారెస్ట్ అధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఫారెస్ట్ మంత్రి కొండా సురేఖ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజలు అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నా. వీళ్ళు డెక్కాడితే డొక్కాడని కుటుంబాలు, పత్తి పంట వస్తే తప్ప అందులో లాభం వస్తేనే ఆ డబ్బులు తీసుకుపోయి అప్పు కడతారు, మిగిలితే అక్కడి నుంచే బియ్యము, కందిపప్పులు అవన్నీ తీసుకొని మరి వాళ్ళు పొట్ట నింపుకుంటారు. ఇలా మీరు పొలాల్లో మరి పొలం పని చేయడం ఆపితే, దుక్కి దున్నడం ఆపితే, విత్తనాలు నాటడం ఆపితే ఇలా వాళ్ళు ఆకలి చావులతో చావడం ఖాయం. వీళ్ళకు వేరే మార్గం లేదు. ఇందులో ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్న వాళ్ళు ఎవరు లేరు, గ్రాడ్యుయేట్స్ లేరు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ లేరు, వ్యాపారాలు ఉన్న వాళ్ళు అంత మాత్రం లేరు. వీళ్ళు ఇప్పుడు వలస కూలీలుగా మారి మళ్ళీ చంద్రపూర్ పోవడమో, లేకపోతే భార్య పిల్లలందరినీ తీసుకొని మంచిర్యాల పోయి అడ్డా కూలీలుగా మారడం తప్ప ఇంకొక మార్గం లేదు.
నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, వీళ్ళెవ్వరు కూడా భూస్వాములు కాదు. నిజానికి ఒక మాట చెప్పాలి, భూస్వాములుగా ఈ ప్రాంతంలో అటవీ అటవీ సంపదనంతా దోచుకొని మరి వందల ఎకరాల భూములను కబ్జా చేసి అడ్డం వచ్చిన ఫారెస్ట్ అధికారులను కొట్టినోళ్ళను ఏమంటలేరు, దర్జాగా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ వాహనాలను ఎక్కడ కూడా సీజ్ చేయలే. కానీ మరి పేద ప్రజలు ఎవరైతే మరి బతుకు తెరువు కోసం వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళను ఇబ్బంది పెడతా ఉన్నారు. దయచేసి పెట్టకండి. నేను ఈరోజు మరి గౌరవ డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ మరి నీరజ్ కుమార్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు నాకు హామీ ఇచ్చారు, ఎక్కడెక్కడైతే ఐదు ఎకరాల కన్నా తక్కువ ఉందో అక్కడ రైతులందరూ కూడా వాళ్ళు వాళ్ళని ఎవ్వరిని కూడా మేము వేధించము అని చాలా క్లియర్గా చెప్పారు. అదేవిధంగా వాళ్ళ కింది స్థాయి అధికారులకు కూడా తప్పకుండా ఆదేశాలు ఇస్తామని చెప్పేసి నీరజ్ కుమార్ గారు చెప్పడం జరిగింది. ఎక్కడెక్కడైతే రైతుల సహకారంతో సామరస్యంగా సమస్యను పరిష్కరించే అవకాశం ఉంటుందో అక్కడంతా తనే స్వయంగా వచ్చి పరిష్కరిస్తానని చెప్పేసి కూడా మాకు నిన్న దీందాలో జరిగిన పోరాటం వల్ల కానీ, లేకపోతే మరి అలా పెద్దబండ దగ్గర జరిగిన పోరాటం కానీ దాని మీద ఆయన చెప్పడం జరిగింది. మరి ఇదంతా ఒకవైపు జరుగుతూనే మళ్ళొకసారి చీలపల్లిలో ఇవాళ వందలాది మంది ప్రజలు ఫారెస్ట్ అధికారులను అడ్డుకున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, దయచేసి ఈ అగ్ని, ఇది ఆకలి చావు, ఆకలితో కూడుకున్న పోరాటం. ఈ ఆకలి మంటలలో మనిషి ఒకసారి ఇక చివరికి తిండి దొరకలేదంటే మరి వాళ్ళు ఎంత త్యాగానికైనా తెగిస్తారు. దయచేసి ఫారెస్ట్ అధికారులు దయచేసి ఆలోచించాలి. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, వీళ్ళెవ్వరు కూడా ఫామ్ హౌస్లు కట్టుకోవడానికో లేకపోతే బంగ్లాలు కట్టుకోవడానికో ఈ భూములు పోడు చేసుకోలేదు, పొట్ట నింపుకోవడానికో చేసిండ్రు. ఆ పొట్ట నింపుకునే వ్యవహారం కూడా మీరు ఆపుకుంటే మాత్రం వాళ్ళు ఏం చేసినా రేపొద్దున ఏదైనా నష్టం జరిగినా కూడా ఆ బాధ్యత ప్రభుత్వానిదే. ఇలా చీలపల్లిలో అయితే ఒక మహిళ పురుగుల మందు తీసుకొని బాటిల్ పట్టుకొని వచ్చి ఫారెస్ట్ అధికారుల ముంగట నిలబడ్డది. కొండా సురేఖ గారు, మరి మీరు కూడా ఒక మహిళనే. ఈ మహిళల గోస, ఈ పేద ప్రజల గోస మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, భారత రాష్ట్ర సమితి మరి తప్పకుండా రైతుల పక్షాన్నే ఉంటుంది, పోడు భూముల పోడు భూములు చేసుకునే రైతుల పక్షానే ఉంటుంది, పేద రైతుల పక్షానే తప్పకుండా ఉంటుంది అని చెప్తూ, దయచేసి అటవీ అధికారులు ట్రాక్టర్లు సీజ్ చేయడం కానీ, కచ్చులాలు సీజ్ చేయడం కానీ, మరి ప్రజలను పోలీస్ ఇక్కడ పోలీస్ స్టేషన్కో లేకపోతే ఫారెస్ట్ ఆఫీసులకు తీసుకొచ్చి నిర్బంధించడం కానీ అవన్నీ చేయకూడదని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నేను ఎఫ్ఆర్ఓ శ్రవణ్ కుమార్ గారితో కూడా మాట్లాడినా, అదేవిధంగా డిఎఫ్ఓ నీరజ్ కుమార్తో మాట్లాడినా, తప్పకుండా దీనికి పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక రెండవ విషయం, ఈ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, ఈ మర్తిడి నుంచి కొంతమంది గూండాలు వీళ్ళు ఈ ప్రాంతంలో ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న మరి ఈ ప్రాంతంలో విధులు అత్యంత అద్భుతంగా విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ ప్రవీణ్ కుమార్ గారి మీద మా కోనేరు కోనప్ప మనుషులను నువ్వు పట్టుకుంటావా అని చెప్పి వాళ్ళు ముగ్గురు గూండాలు వాళ్ళు ఆ పోలీసు వాహనాన్ని ధ్వంసం చేసిండ్రు. అదేవిధంగా ఎస్ఐ కాలర్ పట్టుకొని దుర్భాషలు ఆడుతూ ఆయన కొట్టే ప్రయత్నం చేసిండ్రు. నేను అడుగుతా ఉన్నా, మీరు ఒకసారి తెలంగాణ ప్రజలు, మరి ముఖ్యంగా సిర్పూరు ప్రాంత ప్రజలు ఒకసారి గుర్తించాలి. ఈ గూండాలు గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతాన్ని ఇట్లనే వేధిస్తున్నారు. గతంలో ఉండే పోలీస్ అధికారులు మరి కళ్ళు మూసుకున్నారు, వీళ్ళకి ఇండైరెక్ట్గా ప్రోత్సాహం చేసిండ్రు. వీళ్ళు అక్కడ నేరం జరిగితేనే వీళ్ళ నుంచే మొదట ఫోన్ వస్తుంది, ఫోన్ రాగానే వదిలేసేవాళ్ళు. కానీ ఇలా ఒక నిక్కచ్చిగా వ్యవహరించే అధికారి వచ్చి మరి అద్భుతంగా పనిచేస్తూ ఉంటే ఇలా ఆయన కాలర్ పట్టుకొని ఆయన కొట్టే పరిస్థితి వచ్చిందంటే వీళ్ళు ఎంత గూండాగిరి చేస్తున్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్తున్నా. అంతే ఒకటే చెప్తున్నా, గూండాలకు ఎట్టి పరిస్థితులు కూడా భయపడకూడదు, తప్పకుండా చట్ట ప్రకారం పోదాం. మొన్నటికి మొన్న గంజాయి వ్యాపారం చేస్తూ ఉన్నారు కొంతమంది. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ప్రాంత యువకులందరికీ, దయచేసి ఒకసారి గంజాయి మన గూడాలకు మన ఊర్లలకు వచ్చిందంటే ఈ యువతరం అంతా కూడా పాడైపోతుంది. పంజాబ్లో చూస్తున్నాము, తెలంగాణలో, ఆంధ్రలో చాలా డిస్టిక్లో చూస్తున్నాము. ఒకసారి గంజాయి మన ఇళ్ళకి ఎంటర్ అయిందంటే అది పోవాలంటే మళ్ళీ ముప్పై సంవత్సరాలు అవుతుంది, రెండు మూడు తరాలు నాశనం అయిపోతాయి, ఇంకా ఎవ్వరు పనికి కూడా రారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తూ గంజాయికి కూడా దూరంగా ఉండాలి. ఈ గూండాలను తప్పకుండా ఎదిరించాలి, మరి మంచిగా పనిచేసే పోలీస్ అధికారులకు సహకరించాలని కూడా చెప్తా ఉన్నా. ఇంకా మూడవది చివరిది మిత్రులారా, ఈ ప్రాంతంలో ఎన్నో ఘోరాలు జరిగినాయి. ముఖ్యంగా భూమిని నమ్ముకొని బతుకుతున్న పేద కుటుంబాల మీద ఎన్నో ఎన్నో ఘోరాలు జరిగినాయి. ఉదాహరణకు నాకు ఈరోజు వస్తుంటేనే ఒక విషయం దృష్టికి వచ్చింది. మరి చటారి ఎంకుమేర అనే ఒక వ్యక్తి ఇదే మర్తిడి గ్రామంలో దాదాపు పది ఎకరాల పదకొండు ఎకరాల భూమి ఏదైతే ఉన్నదో ఆయన చనిపోతే ఆయన బిడ్డకు రావాల్సిన భూమిని ఇక్కడ ఉండే ఒక వ్యక్తి మరి రుద్ర రా భాస్కర్ రాజు అనే వ్యక్తి, అదేవిధంగా ఇక్కడ మర్తిడిలో బషారత్ ఖాన్ అనే ఇంకొక వ్యక్తి, కోనేరు కోనప్ప, ఈ ముగ్గురు కలిసి రికార్డులు తారుమారు చేసి అవన్నీ కూడా కాగజ్ నగర్లో ఒక మార్వాడి సేట్కి అమ్మిండ్రు, కోటి రూపాయలకు అమ్ముకున్నారు. ఇలా ఆ చటారి ఎంకుమీర బిడ్డ చిన్నక్క పేదరాలు గత పదిహేను సంవత్సరాల నుంచి ఆమెనే ఆ భూమి మీద కబ్జాలో ఉన్నది. కానీ ఆమెను ఇలా పొలంలో దున్నుకొనిస్తలేరు. నిజానికి తండ్రి ఆస్తి బిడ్డకు వస్తుంది, కానీ తండ్రి ఆస్తి ఆయన మళ్ళా తమ్ముడికి ఇచ్చిండు. అంటే మీరు చూడండి, ఏమాత్రం అవగాహన లేని వ్యక్తుల దగ్గర పోయి ఆ భూమి రికార్డులన్నీ కూడా ఆయన పేరు మీద తారుమారు చేసిన దుర్మార్గులు ఈ ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళ ఆటలు సాగనివ్వము. మేము తప్పకుండా చెప్తాం, వాళ్ళ ఆటలు సాగనివ్వము. మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం, అదేవిధంగా హైకోర్టుకు పోతాం, మిగతా అన్ని కోర్టులకు పోతాం. కానీ మేమంతా కూడా ఈ చిన్నక్క వైపు మేము నిలబడతాం. అదేవిధంగా చాలామంది పేద ప్రజల వైపే మేము నిలబడతాం. ఎందుకంటే ఈ మర్తిడి గ్రామంలో ఈ బషారత్ అనే గుండా, అదేవిధంగా ఈ కోనేరు కోనప్ప అందాజు చూసుకొని ఎన్నో దుర్మార్గాలు చేసి కోనేరు కోనప్ప దీని మీద సమాధానం చెప్పాలి. ఇవాళ నేను అది చేసినా ఇది చేసినా అంటున్నారు కదా కోనప్ప గారు, నేను ఇవాళ ఒక్కటే అడుగుతున్నా, మర్తిడి గ్రామంలో చటారి ఎంకుమేర బిడ్డ అయినా మరి చిన్నక్క ఎవరైతే ఉన్నారో ఆ చిన్నక్క భూమిని నీ అనుచరులు నీ అండతోని స్వాహా చేసి మార్వాడి సేట్లకు అమ్మిన విషయం వాస్తవం కాదా నువ్వు చెప్పాలి. ఆమెనేమో రెక్కాడితే డొక్కాడని కుటుంబం, ఆమెను ఎవ్వరూ పట్టించుకుంటలేరు. కనీసం ఒక పేద మహిళ పక్షాన ఉండాల్సింది పోయి కోనప్ప గారు మీరు గూండాల పక్షాన ఉంటున్నారు. మీరు అండదండలు ఇచ్చినందుకే ఇవాళ వాళ్ళ గూండాలు ఎస్ఐని కూడా కొట్టే స్థాయికి వచ్చిండ్రు. రేపు మళ్ళీ మీరు నన్ను అది చేయండి ఇది చేయండి, నేను ప్రజల కోసమే ఉంటా, నేను జీవితాంతం ఇట్లనే ఉంటా అంటున్నారు. మీరు మళ్ళీ అధికారంలోకి వస్తే ఇగో ఇట్లనే ఉంటుంది, గూండాగిరి పెచ్చరిల్లుతుంది. చిన్నక్క లాంటి బాధితులు వేల మంది తయారవుతారు. ఇలా పచ్చగా ఉన్న పొలాల్లో, ఇక్కడే ఉన్నాడు దేవయ్య, పచ్చగా ఉన్న పొలాల్లో గడ్డి మందు వేపిస్తున్నారు. గడ్డి మందు వేపించి పొలాలను మరి నాశనం చేస్తూ ఉన్నారు. అలాంటి గూండాగిరి చేస్తున్న వ్యక్తులను ఎట్టి పరిస్థితులు కూడా మేము ఉపేక్షించేది లేదని చెప్తున్నా. ఇంతకుముందే మరొక మర్డర్ కేసులో ఒక మహిళ మరణ వాంగ్మూలంలో ఈ వ్యక్తే నా చావుకు కారణమని చెప్పినా కూడా ఆనాడు పోలీసులు కళ్ళు మూసుకున్నారు. కళ్ళు మూసుకుంటే ఆయన ఇలా బయట ఉన్నాడు. కానీ ఇది హైకోర్టులో ఉన్నది, తప్పకుండా హైకోర్టు అన్న మాకు న్యాయం చేస్తుందని మేము అనుకుంటా ఉన్నాం, ఆ బాధితులు అనుకుంటా ఉన్నారు. అందుకొరకు ఇలాంటి గూండాగాలను తప్పనిసరిగా పీడీ యాక్ట్లో తప్పకుండా జైలుకు పంపించాలని రాబోయే కొత్త ఎస్పీ ఎవరైతే వచ్చారో వారిని కూడా మేము కోరుతామని చెప్తూ, గూండాగాళ్ళకు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, భూ కబ్జాదారులకు కూడా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మరి ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, ఈ ప్రాంత రైతులు ఆనందంగా ఉండాలంటే ఫారెస్ట్ అధికారులు కూడా వాళ్ళు మానవతా దృక్పథంతో వ్యవహరించాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన బెజ్జూరు మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.